హలో, మీరు ఇన్వెస్టరా, ఒక బయ్యరా? అయితే ఈ వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి. ఎందుకంటే ప్రస్తుత మార్కెట్లో ఏ బిల్డర్ మంచివాడు, ఏ ప్రాజెక్ట్ మంచిది, ఏ ప్రాజెక్ట్ మంచిది కాదు అనేది చాలామందికి అనేకమైన సందేహాలు, డౌట్స్ వస్తున్నాయి. దీనికి నేను గత ముప్పై సంవత్సరాలుగా వేల మంది ప్రాపర్టీ ఓనర్స్ కానీ, బయ్యర్స్ని కానీ, సెల్లర్స్ కానీ, ఇన్వెస్టర్స్ కానీ, టెనెంట్స్ కానీ, ల్యాండ్లర్స్ కానీ గైడ్ చేసే అవకాశం వచ్చింది. ఇరవై ఐదు వేలకు పైగా ప్రాపర్టీ ఓనర్స్ కానీ, బయర్స్ కానీ గైడ్ చేయడానికి పడింది. ఈ ప్రా ప్రాసెస్లో ఏంటంటే క్లారిటీగా మీరు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభాలు వచ్చేటట్టు గైడ్ చేస్తాం. ఏ ఏరియాలో పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఏ రోడ్లో పెట్టాలి, ఏ సెగ్మెంట్లో పెట్టాలి అనేది చాలా ఇంపార్టెంట్. చాలామందికి డబ్బులు ఉంటాయి, కష్టపడి డబ్బులు సంపాదిస్తారు. మనం సొంతంగా చేసుకుందామని చేతులు కాల్చుకుంటారు. చేతులు కాల్చుకున్న తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం లేదు. నేను ఇచ్చే మీకు సజెషన్ ఏంటంటే, గత మూడు దశాబ్దాలకు పైగా నేను రియల్ ఎస్టేట్లో సర్వీస్ ఇస్తున్నాను, డిఫరెంట్ సెగ్మెంట్స్కి, డిఫరెంట్ ప్రాసెస్కి. సో ఇంట్రెస్ట్ వాళ్ళు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ప్లాట్లో కానీ, ఫ్లాట్లో కానీ, విల్లా కానీ, కమర్షియల్ కానీ, రెంటల్ కానీ, ప్రాపర్టీ విత్ టెనెంట్స్ కానీ, అన్ని సెగ్మెంట్లో కూడా మనం గైడ్ చేయబడి దాదాపు ఇరవై ఐదు వేల మంది రియల్ ఎస్టేట్ లీడర్స్ని ట్రైన్ చేసే ఇంతవరకు లక్ష మందిని చేయాలని దిశగా ముందుకు వెళ్తున్నాను. సో ఎవరైనా ఇన్వెస్టర్స్ బోత్ ఇండియాలో కానీ, బయట కానీ, మిడిల్ ఈస్ట్ కానీ, దుబాయ్ కానీ, సింగపూర్ కానీ, ఎవరైనా ఇండియాలో హైదరాబాద్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి మీరు తెలుసుకోవాలండి. హైదరాబాద్ ఇప్పుడు రాకింగ్ మార్కెట్, ఎప్పుడు కూడా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. బట్ కంటిన్యూస్గా చూసుకుంటే గత పది సంవత్సరాలు వెయ్యి రూ- ఒక లక్ష రూపాయలు, ఒక కోటి రూపాయలు పెడితే ఐదు కోట్లు, పది కోట్లు అయింది లాస్ట్ టెన్ ఇయర్స్లో. సో అంత గ్రోత్ మీకు ప్రపంచంలో మీకు ఎక్కడా కనిపించదు. ఎందుకంటే Hyderabad is being treated as a global real estate destiny by everybody in the process universe. నేను దానికి ఎంత బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా ఒక రెండు మూడు పాయింట్లు చెప్పి క్లోజ్ చేస్తాను ఈ వీడియో. హైదరాబాద్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, హైదరాబాద్ నాలుగు పక్కల కూడా నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ డైరెక్షన్లో దాదాపు హండ్రెడ్ కిలోమీటర్స్ పైగా స్ట్రెచ్ అవుతుంది. O R R is one important. O R R వచ్చాక హైదరాబాద్ రూపురేఖలు ఎలా మారాయో మనం అందరం గమనిస్తున్నాం. ట్రిపుల్ ఆర్ వచ్చాక ఇంకొద్ది మారిపోతుంది. జీ క్యూబ్ అని చెప్తాను నేను, గాడ్ గివెన్ గిఫ్ట్. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ఆర్ వస్తే కనుక వలసలు తగ్గితే బయట నుండి, సబర్బన్ నుండి వచ్చిన వాళ్ళు, రూరల్ నుండి వచ్చే వాళ్ళు తగ్గిపోతారు. ట్రిపుల్ ఆర్ఆర్కి ఇన్వెస్ట్మెంట్ అంటే O R R to triple R R, triple ఆర్ఆర్కి ఐదు కిలోమీటర్ పై దాటి హెచ్ఎండిఏ పరిధిని డిసైడ్ చేస్తున్నారు ప్రస్తుతం తెలంగాణ గవర్నమెంట్. సో దానివల్ల ల్యాండ్ యూసేజ్ అందుబాటులోకి వస్తుంది. మధ్యతరగతి వాళ్ళు కూడా సొంత ఇంటి కల నెరవేర్చుకోవచ్చు. సో ఈ ప్రాసెస్లో మీరు ఎక్కడ డిఫికల్ట్ అన్నారు, దయచేసి నన్ను అపాయింట్ చేసుకున్న పర్లేదు, ఎవరినైనా first time, second time buy చేసేటట్టయితే investors మాత్రం నా రిక్వెస్ట్ అంటే, please appoint a professional real estate broker or consultant. ఎందుకంటే మీరు వన్ టూ పర్సెంట్ ఛార్జ్ చేసిన Ninety eight ninety nine percent సేఫ్గా ఉంటుంది. మీరు అది గమనించాలి. ఆ వన్ పర్సెంట్ చూసుకొని మనకి ఏంది మనకు తెలియదండి. యాక్టర్ పని యాక్టర్ చేయాలి, డాక్టర్ పని డాక్టర్ చేయాలి. యాక్టర్ కనుక డాక్టర్ పని చేస్తే ఏమవుతుందో మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. సో ఉన్న చాలామంది లక్షల్లో ఏజెంట్స్ ఉన్నారు. కాకపోతే ఇక్కడ చాలామంది ఏజెంట్స్ కూడా చీట్ చేస్తున్నారు. కరెక్ట్ అండి, ఎక్కడో పది మందిలో ఒకడు ఉంటాడు, అందరూ చీట్ చేయరు కదా. ఏజెంట్ని ఎలాగ పని చేయాలో మీకు తెలుసుకోకపోతే నా దగ్గరికి రండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ఇన్వెస్ట్మెంట్ డబుల్ చేసుకోవాలి, ట్రిపుల్ చేసుకోవాలి, నా దగ్గర రండి, మీకు గైడ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పటి వరకు కొన్ని వేల మందికి బయ్యర్స్కి గైడ్ చేసాము. They are happy. నా రిఫరల్ బిజినెస్, నేను జనరల్గా అడ్వర్టైజ్మెంట్ చేయను, మార్కెటింగ్ చేయను. నా బిజినెస్లో ఏంటంటే రిఫరల్ బిజినెస్ అంటే మన సర్వీస్ ఇచ్చిన తర్వాత ఒక్కసారి సర్వీస్ ఇచ్చిన తర్వాత ఆ కస్టమర్ మన దగ్గరికే మళ్ళీ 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 వస్తాడు. దీనికి చిన్న ఉదాహరణ చెప్పి ఈ వీడియో క్లోజ్ చేస్తాను. నేను ఒక ఫార్టీ క్రోర్స్ డీల్, ఒక పెద్ద బిగ్ జైంట్ ఇండస్ట్రియల్ బయర్, ఒక థౌజండ్ క్రోర్స్ ఒక ఓనర్, ఒక ప్రాపర్టీని డీల్ చేసినప్పుడు ఆ బయ్యర్ ఎవరైతే అడిగారో పెద్ద పెద్ద మహనీయులు అందరూ ఫెయిల్ అయ్యారు, మీరు ఎలా చేస్తారని అడిగాడు. నన్ను గోతిలో దిగితే కానీ లోతు తెలియదండి, మీరు ఛాన్స్ ఇచ్చి చూడండి, చేయకపోతే అడగండి అన్న. సో మొత్తం మీద ఒప్పుకొని బ్రోకరేజ్ సైన్ చేశారు. అది చాలా కాంప్లికేటెడ్ డీలు, అంటే బయటకు డీటెయిల్స్ పేర్లు చెప్పలేము, చాలా కాంప్లికేటెడ్. పద్దెనిమిది మంది ఓనర్స్ ఉన్నారు, ఒక నలుగురు బయ్యర్స్ ఉన్నారు. ఇది కన్విన్స్ చేయడానికి మూడు నెలలు పట్టింది. అండ్ డీల్ చేసిన తర్వాత ఆయన స్టాక్ అయ్యాడు. లాస్ట్ పది సంవత్సరాలు పది రియల్టర్ మీరు వచ్చి సక్సెస్ చేశారు. ఇటు పైన నా రియల్ ఎస్టేట్ రిక్వైర్మెంట్ అందరికీ అన్నిటికీ మీరే, మీ దగ్గరికి వస్తాను. ఇప్పుడు కూడా ఆయన వస్తున్నారు. అంటే దానివల్ల నేను చెప్పేది ఏంటంటే, మన సర్వీస్ ఇచ్చేటప్పుడు మన ఓన్ బ్రదర్ కోసం చూసుకోలేదు, మనం కొనుక్కుంటే ఏ పారామీటర్ చెక్ చేస్తాం, లీగల్గా ఏ డాక్యుమెంట్ చెక్ చేస్తాం, ప్రీ లాంచా, పర్మిషన్ ఉందా లేదా, హెచ్ఎండిఏ ఉందా లేదా, రేరా ఉందా లేదా, అసలు ఆ ప్రాజెక్ట్ టైటిల్ క్లియర్ ఉందా లేదా, పక్కన నాలా ఏమైనా ఉందా, గ్రేవ్యార్డ్ ఉందా, చర్చ్ ఉందా, టెంపుల్ ఉందా, మాస్క్ ఉందా, ఇలాంటివన్నీ ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్ ఏజెంట్కి మేము ట్రైన్ చేసేదంటే హానెస్టీ, ట్రాన్స్పరెన్సీ ఉండాలండి. ఏదైనా ఒక ప్రాపర్టీ వెనకాల కానీ నాలా కానీ ఉంటే మీరు ముందే చెప్పండి, సార్ ఈ ప్రాపర్టీ ఇది ఉంది, ఇది ఉంది. దాన్ని బట్టి కస్టమర్కి బై ఇష్టమైతేనే రేటు, లేదా జీవితాంతం మనం తిట్టుకుంటారండి. మనం being a realtor, we are service provider, మనం సర్వీస్ ఛార్జ్ చేస్తున్నాం. సర్వీస్ ఛార్జ్ చేసినప్పుడు మనం మినిమం ఎథిక్స్ ఫాలో చేస్తే మరి lot of buyer will come to you. అయితే ఒక బయ్యర్ వచ్చిన తర్వాత ఇంక జిందగీలో ఎవరు రారు. ఇంగ్లీష్లో సేయింగ్ ఉంది కదా, customer coming to our premises is not an interruption, he is doing a favour by coming to us, you are not doing any favour by serving to him. So time and talent are equally important. Time talent చాలా ఇంపార్టెంట్, హ్యాపీగా చేసుకోవాలి. అండ్ అది చేయకపోతే మాత్రం కష్టం. ఎందుకంటే ఒక సాటిస్ఫైడ్ కస్టమర్ పది మందికి మాత్రమే చెప్తారు. ఎంతమందికి? పది మందికి. ఒక డిస్సాటిస్ఫైడ్ కస్టమర్ వంద మందికి చెప్తారు. అంటే మీ business heavy damage. Mouth of word is the biggest advertisement for real estate, any other sales service. Sales department ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మీకు తెలుసు. ఏ కంపెనీ అయినా sales is the first priority. Sales అన్ని సన్నిల్లా చూసుకుంటారు. సో ఆ మాటని మనం నిల్చోబెట్టాలండి. సో అందుకనే మీరు డెఫినెట్గా ఈ వీడియో చూసిన తర్వాత నన్ను సంప్రదిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.